భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం అశ్వాపురంలో బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కోడి అమరేందర్ ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు రేగా కాంతారావు సూచన మేరకు అశ్వాపురం మెయిన్ రోడ్డుపై బంద్ నిర్వహించారు. బీసీలకు 42% రిజర్వేషన్ చట్టబద్ధత కల్పించకుండా జీవో నంబర్పై 9 తీసుకొచ్చి రిపీట్ 0 నంబర్ 9 తీసుకొచ్చిందని, బీసీలకు రాష్ట్ర ప్రభుత్వం అన్యాయం చేసిందని, బీసీలకు న్యాయం జరిగేంత వరకు బీఆర్ఎస్ పార్టీ పోరాటాలు చేస్తుందని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ పినపాక నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షులు భాగవతపు సతీష్, బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఎస్సీసీఎల్ అధ్యక్షులు వెన్న అశోక్, మాజీ ఎంపీటీసీ కంచుకట్ల వీరభద్రం, పార్టీ మన్మథరెడ్డి, డాక్టర్ బాబు, తాటిపాముల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలంలో మా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు రేగా కాంతారావు గారి సూచనల మేరకు మండల పార్టీ ఆధ్వర్యంలో ఈ మన మండల హెడ్ క్వార్టర్లో, అదేవిధంగా మండుకుంట కేంద్రాల్లో ఈరోజు మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున బీసీ సంఘాలకు బంద్గా మేము కూడా మద్దతు పలకడం జరిగింది. దాంట్లో భాగంగా మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు డిమాండ్ చేసేది ఏంటంటే 20%కి ఎబోవ్ ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలకు తీవ్ర అన్యాయం జరుగుతూ ఉందని చెప్పేసి మేము ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాం. అదే కాకుండా ఇప్పుడు ఉన్న ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులలో, ఎందుకంటే అన్ని ఏ కోణంలో చూసినా మాకు 42% రిజర్వేషన్లు బీసీలకు అమలు చేయాల్సినటువంటి పరిస్థితుల్లో, అటువంటి పరిస్థితుల్లో కూడా ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా ముసలి కన్నీరు కారుస్తూ ఈరోజు ప్రజల్ని మభ్యపెట్టే పరిస్థితి చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఉదాహరణకు వచ్చేసి మొన్న జరిగినటువంటి రాష్ట్ర ప్రభుత్వంలో కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా ఈ 69% బీసీల రిజర్వేషన్ అమలు కాదని తెలిసి కూడా కావాలని చెప్పేసి కపట ప్రేమ ముసలి కన్నీరు కార్చే విధంగా దాన్ని అప్పటికప్పుడే గెజిట్ 9 జీవో అని చెప్పేసి రిలీజ్ చేసి దానిపై కూడా బీసీలని మరొకసారి మళ్ళా గతంలో అనేక హామీలు ఇచ్చి మోసం చేయడం కాకుండా మరొకసారి కూడా బీసీలు మోసం చేసిందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కూడా మేము ఇప్పుడు ప్రజలకందరికీ కూడా తేట తెల్లమైందని చెప్పేసి కూడా ఈరోజు మీ బంద్ కార్యక్రమం ద్వారా, ఈ సభాముఖం ద్వారా మీ మీడియా ముందుకు మీకు తెలియజేస్తా ఉన్నాం. అది కాకుండా ఈ కేంద్ర ప్రభుత్వం కూడా మేము పార్లమెంట్లో బీసీ బిల్లులు ప్రవేశపెట్టాలని చెప్పేసి కూడా మేము తెలియపరుస్తూ ఉన్నాం. లేని పక్షంలో ఈ యొక్క బీసీ సంఘాలతో మధ్య కలుసుకొని అందరితో కలిసి వచ్చేటువంటి పక్షాలతోటి బీసీ జేఏసీ కూడా ఈ రోజున అవసరమైతే అన్ని పక్షాలను కలుపుకొని కలిసి వచ్చే పక్షాలతోటి బీసీ జేఏసీ ఏర్పాటు చేసి వంట వార్పు రోడ్డు రాస్తారోకు గతంలో తెలంగాణ కోసం కేసీఆర్ గారు అయితే ఎట్లాంటి ప్రాణత్యాగం చేసి ఉద్యమాలు చేసిండో ఆ పద్ధతిలో మేము ఈ రోజు కూడా బీఆర్ఎస్ పార్టీని కలిసి వచ్చే వాళ్ళతో ముందుకెళ్ళి ఖచ్చితంగా ఈ బీసీ ఉద్యమాన్ని ఖచ్చితంగా సక్సెస్ అయ్యే వరకు కూడా మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన పోరాడతామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తూ ఈ రోజు ఇక్కడ మాకు వచ్చినటువంటి సహకరించినటువంటి మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, ఈ యొక్క ప్రతి ఒక్కరికి, ప్రజలకు, అదేవిధంగా సంబంధించిన మామూలుగా అనుబంధాల వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా మేము మరోసారి మండల బీఆర్ఎస్ పార్టీ పక్షాన కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
వ్యాప్తంగా తలపెట్టినటువంటి బీసీ బంద్లో పాల్గొన్న ప్రజా సంఘాలు, అనుబంధ సంఘాలు, పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొని పెద్ద ఎత్తున ర్యాలీ చేయడం జరిగింది. ఇదే విధంగా కాంగ్రెస్ బీజేపీ చేస్తున్న మోసాలు, అది ప్రభుత్వంలో అది పాస్ కాదని తెలిసి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలు బీసీ వాళ్ళని మభ్యపెట్టడం కోసం జీవో పాస్ చేసింది. ఆ జీవో నిలబడాల్సిన సంగతి కూడా రాష్ట్ర ప్రభుత్వానికి తెలుసు. అయినా కూడా ఆ జీవో పాస్ అవుతుందని తెలిసి కూడా ప్రవేశపెట్టిండు. అది ఎక్కడైతే పాస్ అవుతుందో తెలుసు కూడా, అది కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంది, అది రాష్ట్ర ప్రభుత్వం తెలుసు ఆ సంగతి. అయినా కూడా ఆ బిల్లుని కేంద్ర పార్లమెంట్లో ప్రవేశపెట్టకుండా అసెంబ్లీలో ప్రవేశపెట్టి స్వతహాగా కాంగ్రెస్ ప్రభుత్వం స్వచ్ఛందంగా జీవో పాస్ చేసింది. అది ఆర్డినెన్స్ నిలబడదని సంగతి తెలుసు. కానీ బీసీలను మభ్యపెట్టడం కోసమే ఈ డ్రామాలు ఆడుతున్నారని మా బీసీ సంఘాలు మొత్తం రోడ్డు మీదకి రావడం జరిగింది. ఇదే పోకడతో ముందుకు పోతే రాబోయే రోజుల్లో బీసీ సంఘాలు మొత్తం ఏకమై ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్తామని బీఆర్ఎస్ పార్టీ తరఫున, బీసీ సంఘాల తరఫున తెలియజేస్తున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి బీసీ సంఘాలు వివిధ పార్టీలు చేసినటువంటి ఈ యొక్క బంద్కు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర మరియు జిల్లా కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు మేము మద్దతు ప్రకటిస్తూ ఉన్నాం. వాస్తవంగా ఈ యొక్క స్థానిక సంస్థ ఎన్నికల్లో 42% రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం హడావుడిగా ఈ యొక్క చట్టాన్ని, ఈ యొక్క బీసీ 42% రిజర్వేషన్ రాజ్యాంగంలో పొందుపరిచి 9వ షెడ్యూల్ ద్వారా దాన్ని ఆమోదించ చేయకుండానే ముందస్తుగా తొందరపడి నిర్ణయం తీసుకొని ప్రజల్ని గందరగోళం సృష్టించి ముందుగా ఎన్నికలు వెళ్తే ఇక్కడ సుప్రీంకోర్టు కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి హైకోర్టు కానీ మొట్టికాయ వేసింది. మరి ఈ యొక్క విధానం కరెక్ట్ కాదు. వాళ్ళ యొక్క రాజకీయ ప్రయోజనం కోసం ఈ యొక్క రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పి ప్రజల్ని గందరగోళం చేసి సృష్టిస్తూ ఉన్నారు. దీన్ని మేము భారతీయ జనతా పార్టీ తరఫున వ్యతిరేకిస్తూ ఉన్నాం. మరి వాస్తవంగా మొన్న చేసినటువంటి కులగణనలో బీసీలకు 56% రిజర్వేషన్ ఉంటే 42% అక్కడ చూపించడం జరిగింది. ఆ కులగణన కూడా కరెక్ట్గా చేయలేదు ఈ యొక్క ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం. మరి భారతీయ జనతా పార్టీ బీసీలకు ఎప్పుడు కూడా అన్ని విధాలుగా అన్ని వర్గాలకి భారతీయ జనతా పార్టీ పదవుల్లో కానీ అన్ని రకాలుగా రిజర్వేషన్ అమలు చేస్తూ ఉంది. ఆ విషయంలో బీజేపీ ప్రభుత్వం ముందుంటుంది. మరి దీన్ని దృష్టిలో ఉంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ యొక్క 42% రిజర్వేషన్ని ఏదైతే కాంగ్రెస్ పార్టీ చెప్పిందో అది అమలు చేసే విధంగా వాళ్ళు ఏ విధంగా చేస్తారో చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఇలా ప్రజల్ని గందరగోళం సృష్టించి లేనిపోని ప్రలోభాలు చేయడం కరెక్ట్ కాదని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ వచ్చే వరకు మా యొక్క మద్దతు ఉంటుందని మరి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.